హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో స్పెషల్ ఏంటి అంటే, ఫస్ట్ టైం నేను vande Bharat train experience చేయబోతున్నానండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. సో ఎప్పటికైనా ఈ ట్రైన్ అనేది ఒక్కసారైనా ఎక్కాలి అనుకున్నాము. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివన్నీ చాలా కష్టం అండి. బట్ ఈరోజు అయితే నా కల నెరవేరబోతుంది. అసలు నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుందండి. ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకోవాలండి. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. మాకు సిక్స్కి రైల్వే స్టేషన్లో vande Bharat ట్రైన్ అనమాట. సో ఈ లోపల మేము ఫ్రెష్ అప్ అయిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. సో అసలు ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈ వీడియోలో కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే please do like, share, subscribe to my channel Aruna's official, ఓకేనా?
చూసారు కదండి వెదర్ ఎలా ఉందో. నాకైతే చాలా బాధేసిందండి. నేను చెప్పిన టెన్ మినిట్స్కే వెదర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి మేము రెడీ అయ్యేసి వెళ్ళిపోదాంలే అనుకున్నాము. అంతలోపలే వర్షం కూడా వచ్చేసిందండి. నాకైతే చాలా బాధేసిందండి. అప్పుడే పవర్ కూడా పోయింది. ఫోన్కి ఛార్జింగ్ కూడా పెట్టలేదు. వెంటనే లైవ్ కూడా కనెక్ట్ చేశాను. చాలామంది లైవ్కి వస్తారు, లైవ్ చూస్తారు అనుకున్నాను, బట్ చూడలేదు. It's okay. But కానీ పవర్ లేదండి నా ఫోన్లో. అసలు వీడియోస్ కూడా సరిగా తీసుకోలేకపోయాను. నెక్స్ట్ అయితే మేము రెడీ అయ్యేసి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా ఇంట్లో పవర్ కూడా లేదండి. చీకట్లోనే రెడీ అవ్వాలన్నమాట. అసలు ఛార్జింగ్ కూడా లేదు నా ఫోన్కి. అంటే కరెంట్ ఉంటుందిలే పెట్టుకోవచ్చు ఛార్జింగ్, టైం ఉంది కదా సిక్స్ వరకు మనకి అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. బట్ అంత లోపలే కరెంటు కూడా పోయిందండి. ఇంకా సరే అని చెప్పేసి లైవ్ కనెక్ట్ చేశాను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏమో. ఇంకా నెక్స్ట్ నేనైతే రెడీ అయిపోవాలి. ఇప్పుడు ఒక వర్షం చూడండి ఎలా వస్తుందో. నాకైతే చాలా బాధ అనిపించిందండి. అసలు వీడియోస్ కూడా షూట్ చేసుకోలేకపోయాను. అసలు ఇలాంటి రోజు అసలు వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను చాలా హ్యాపీగా మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు, మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు, మంచిగా వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను ముందే ప్లాన్ చేసుకున్నానండి. నాకైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాధ అనిపించింది. ఇదే కాదండి, ఇంకా అనర్థాలే జరుగుతూ ఉన్నాయి. నేను పోంగా పోంగా అరే నేను ఎందుకు అసలు క్యాన్సిల్ చేసుకొని ఉంటే బాగుండేమో అన్నంత ఫీలింగ్ అనిపించిందండి. ఇంకా పోంగ పోంగా మీకు వీడియోస్లో తెలుస్తుందిలేండి, ఓకేనా? నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయాము. మా హస్బెండ్ అయితే ఫోర్ థర్టీకి అలా వచ్చారండి. మాకు సిక్స్కి కదా ట్రైన్. మా హస్బెండ్ అయితే ఆ రోజు డ్యూటీకి వెళ్ళారు. నేను డ్యూటీ నుంచి వచ్చేసాను.
ఇంకా సరే అని చెప్పేసి ఇద్దరం రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట. చీకట్లోనే రెడీ అయ్యామండి. అంత పవర్ పోయింది, అంత మబ్బులు అయ్యేసరికి చీకటిగా అయిపోయిందండి. అస్సలు ఏం చేయలేకపోయాను ఇంట్లో కూడా. ఛార్జింగ్ అయితే కనీసం నా ఫోన్లో టెన్ పర్సెంట్ కూడా లేదండి, టూ పర్సెంట్కి వెళ్ళిపోయింది. అంటే నేను అనుకున్నాను పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా చేయలేకపోయాను. వర్షం అలా వచ్చేసింది. ఇంకా ఆ వర్షంలోనే బయలుదేరి అయితే మేము వచ్చేసాము. చూడండి వర్షం వాటర్ ఎలా ఉన్నాయో. అయినా వర్షం వస్తూనే ఉందండి. మేమైతే అలాగే వచ్చేసాము. చూడండి ఇక్కడైతే ఎంత వాటర్ ఉన్నాయంటే లిటరల్గా చాలా భయం వేసిందండి. అసలు ఆ టైంలో నాకు అనిపించింది, అరే క్యాన్సిల్ చేసుకొని ఇంట్లో ఉంటే బాగుండేమో అని అనిపించిందండి. అంత భయం వేసింది అన్నమాట. ఒకవేళ ఏమాత్రం మా హస్బెండ్ జస్ట్ అలా వదిలేసాడంటే టప్పని పడిపోతామండి. అంత వాటర్ ఉన్నాయి ఇక్కడ. చాలా భయం వేసింది అసలు అక్కడ జర్నీ చేయాలంటే. దీన్ని ఎవరు నీట్గా చేస్తారు అసలు అర్థం కావట్లేదు. అన్ని వాటర్ ఉన్నాయండి, అసలు ఏం వాటర్ కూడా తెలియట్లేదు. మేబీ డ్రైనేజ్ వాటర్ అనుకుంటున్నానండి. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో, చాలా బాధ అనిపించిందండి నాకైతే. మేము అటు సైడ్ చిన్న షాపింగ్ ఉంటే వెళ్ళాము, ఆత్మకూరు బస్ స్టాండ్ సైడ్ అండి ఇది. ఇంకా చిన్న షాపింగ్ ఉంటే వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంక చూడండి మొత్తానికి రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా అక్కడ బైక్ పార్కింగ్ చేసేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోవాలండి. ఇంకా మేము బైక్ అయితే పార్కింగ్ చేసేసి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియో కూడా షూట్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్లో ఆల్రెడీ ఛార్జింగ్ డెడ్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి మా హస్బెండ్ ఫోన్లో అనమాట. మా హస్బెండ్కి కంటిన్యూస్గా ఫోన్స్ అయితే వస్తున్నాయండి. ఇంకా నాకైతే కుదరలేదు వీడియోస్ అయితే షూట్ చేసుకోవడానికి. ఇంకా సరే అని చెప్పేసి ఆల్మోస్ట్ టైం అయితే అయిపోయింది. మా ట్రైన్ కూడా వచ్చేసిందండి, vande Bharat ట్రైన్. ఇంకా ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే చెన్నైకి వెళ్తున్నామండి. చెన్నైలో మా సిస్టర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా రోజులైంది తన దగ్గరికి వెళ్ళి. ఇంకా సరే అని చెప్పేసి ఒకసారి వెళ్ళేసి వద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా vande Bharat ట్రైన్ అయితే ఎక్కేసామండి. ఇంకా ఎక్కగానే మనకైతే ఒక వాటర్ బాటిల్ అయితే వాళ్ళు ఇస్తారండి, అది ఫ్రీ అన్నమాట. ఇంకేమైనా తీసుకోవాలైతే తీసుకోవాలంటే మనీ అయితే పే చేయాలండి. ఇంకా వాటర్ బాటిల్ అయితే ఫ్రీ, చిన్న బాటిలేనండి అది. ఇంకా ఇక్కడ చూసారు కదా ఫుడ్ అండి, ఇది ట్రైన్లో ఫుడ్ అయితే ఇలా ప్రొవైడ్ చేస్తారండి. మనం ఆర్డర్ ఆర్డర్ చేసుకోవాలి, మనకి ఏం కావాలన్నా ఆర్డర్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను వీడియోలో ఇది train journey ఎలా ఉంది, అసలు ట్రైన్ ఎలా ఉంది అనేది మీకు వీడియోలో చూపిస్తాను, ఓకేనా. వీడియోస్ అనేవి కంటిన్యూ అవుతూ ఉంటాయండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. అలాగే మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా ఇక్కడ ఒక పాప అయితే మీకు కనిపిస్తుందండి. తను యుఎస్ నుంచి అయితే రేణిగుంటకో ఎక్కడికో వెళ్తున్నారండి. వాళ్ళైతే చాలా మంచిగా మాట్లాడారండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్న పాపే అండి, మనకి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అసలు మనం ఏం చెప్పనవసరం లేదండి, వాళ్ళు అలా కలిసిపోతుంటారు అన్నమాట. తను మాట్లాడే విధానంలో కానీ తనలో కానీ నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తను ఉండేదాన్ని బట్టి మనం మింగిల్ అవుతాం కదండి, అదన్నమాట. అంటే తన పేరెంట్స్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారండి, ఎవరో కదా మనకెందుకు, వాళ్ళతో మనకు అవసరం లేదు కదా అన్నట్టు వాళ్ళు బిహేవ్ చేయలేదు. చూడండి అక్కడ చూస్తున్నారు కదా, తనే వాళ్ళ మేబీ అమ్మమ్మ అనుకుంటా.
తను కూడా చాలా మంచిగా మాట్లాడారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగ మనకు తెలియని వాళ్ళు ఎవరో మాట్లాడుతుంటే బాగుంటుంది కదండి, ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మంచిగా మాటలు చెప్తుంది, మంచిగా స్టోరీస్ చెప్తుంది, చాలా మంచిగా ఎంజాయ్మెంట్ అనిపించిందండి వాళ్ళు ఉన్న కొద్దిసేపు. తర్వాత అయితే నేను చాలా నరకం అనిపించానండి. అసలు ఈ నరకం ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది. ఓకేనా? వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తుంటాయి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే అండి భోజనం. ఒక ఐస్ క్రీమ్ కూడా ఇస్తారు దీంతో పాటు. భోజనం పర్లేదండి, మ్యాక్సిమం ఒక సెవెంటీ అలా రేటింగ్ అయితే ఇవ్వచ్చు హండ్రెడ్కి, బాగానే ఉండింది. ఇంకా నెక్స్ట్ అయితే మేము తినేసాములేండి, ఆల్మోస్ట్ నైన్ కల్లా తినేసాము డిన్నర్ అయితే. ఇది వచ్చేసి చికెన్ కర్రీ, పొటాటో ఫ్రై, ఒక కూల్ డ్రింక్, ఒక కర్డ్ రైస్ అండి. కర్డ్ రైస్ కూడా చిన్న బాక్సే. అంటే ఇంత కాస్ట్ అవసరమా అనిపిస్తుంది, కానీ మనకి తప్పదు కదండి. ట్రైన్లో ఆకలి వేస్తుంటుంది కదా, ఖచ్చితంగా తీసుకోవాలి ఫుడ్ అనేది. మనం ఎప్పుడో తీసుకుంటుంటాము, మనకి జర్నీస్ కూడా ఉంటాయి కాబట్టి. సో అందువల్ల మేమైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదండి, ట్రైన్లో కాక్రోచ్ ఉంది. ఇంకా ఇదన్నమాట vande Bharat ట్రైన్ అయితే. సో ఈ వందే భారత్లో నా ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, ఓకేనా? అసలు ట్రైన్ ఎలా ఉంది, అసలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ ట్రైన్ ఎక్కొచ్చా లేదా అనేది ఈ వీడియోలోనే కంటిన్యూ అవుతూ ఉంటుంది, ఓకేనా? ఇంతటితో ఈ వీడియో అయితే కన్ ఎండ్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో అసలు ఎక్కొచ్చా ఎక్కకూడదా, అసలు ఈ ట్రైన్ కాస్ట్ ఎంత, అసలు యాక్సెప్టబుల్లా లేదా అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇదే వీడియోస్ కంటిన్యూగా వస్తూ ఉంటాయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye.